హాయ్ అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు వీడియోలో టేస్టీ కరివేపాకు పొడిని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఈ పొడి ఇడ్లీ, దోశ, రైస్లో చాలా బాగుంటుంది. ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని లో ఫ్లేమ్లో లైట్గా ఫ్రై చేసుకోవాలి. వీటిని మాడకుండా చూసుకోవాలి, అందుకే లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి 5 తొక్క వలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. వీటిని కూడా ఫ్రై చేసుకున్నాక ఇందులో కారం తగ్గట్టుగా ఎండుమిర్చిని వేసుకోవాలి. నేనైతే 5 ఎండుమిర్చిని తుంచి వేసుకుంటున్నాను. ఎండుమిర్చి వేసాక గరిటతో బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి నీట్గా కడిగి ఆరపెట్టిన కరివేపాకు ఆకులను వేసుకోవాలి. కరివేపాకు వేసాక ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి, లైట్గానే ఫ్రై చేసుకొని నెక్స్ట్ ఇందులోకి చిన్న చింతపండును వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇవి కంప్లీట్గా చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పును వేసుకొని స్మూత్ పౌడర్లా బ్లెండ్ చేసుకోవాలి. దంచితే ఈ కరివేపాకు పొడి టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేనండి, టేస్టీ టేస్టీ కరివేపాకు పొడి రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. టిఫిన్స్లో అయినా రైస్లో అయినా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.